Hi friends, welcome back to Hyderabadi all mixture. Shilparamam Hyderabad లో జరిగినటువంటి lokmanthan two thousand twenty ఫోర్లో భాగంగా ఎన్నో రకాల విలువైన ప్రదర్శనలు జరపబడ్డాయి. అందులో భాగంగా గోమాత, గోమాత వల్ల ఉపయోగాలు, ప్రకృతి అందిస్తున్నటువంటి ఔషధ మొక్కల ప్రదర్శనను గురించి, అలాగే ప్రపంచంలోనే అతి పెద్ద పొడవైనటువంటి పెన్ను గురించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. అతి అరుదైనటువంటి ఈ విషయాలను తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అండ్ కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేసేయండి. మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేసేయండి. ఎంతో మంచి వీడియో గనక అందరూ చూడాల్సిందే.
govseva విభాగం, గోసేవయే గోవింద సేవ. ఇక్కడ స్టాల్స్ పెట్టారు. గోవుకు సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టారు. రోగాలను, govseva లక్షణాలు, వివిధ ఆయంలు అంటే గోవంశ పాలన, గోవంశ సంవర్ధన, గో ఉత్పత్తుల తయారీకి వినిగ వినియోగించేటువంటి పరికరాలను,
పెయిన్ అది ఎనీ పెయిన్ ఓకే మోకాలైనా మనకి ఎంత అవసరమో అంతే రాస్తాం. దాంట్లో ఎక్కువ వేస్టేజ్ కూడా దాంట్లో రోలాన్
గో చికిత్సలు, గో ఆధారిత ఆధారిత వ్యవసాయము, మిద్దెలు, తోటలు అన్నీ వాటికి అన్నింటికి సంబంధించిన అన్నీ ఇక్కడ మనకు పెట్టడం జరిగింది.
పెయిన్ అనేది పెన్తో
గో ఉత్పత్తులకు వినియోగించే పరికరాలు అంటండి ఇవన్నీ కూడా. ఎంత ఇన్ఫర్మేటివ్ ఎగ్జిబిషన్ ఇది. గో కథలు, గో ఆధారిత ఉత్పత్తుల తయారీలు, పంచగవ్య చికిత్సలు ఇవన్నింటి గురించి ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. సర్వకామ దుదే దేవి సర్వతీర్థాభిషేచిని పావని సురభి శ్రేష్ఠే దేవి తుభ్యాం నమోస్తుతే. లక్ష్మీర్య లోకపాలనాం ధేను రూపేణ సంస్థిత ఘృతం వహతి యజ్ఞార్థ మమ పాపం వ్యాపోహతు.
చూడండి, నాటు ఆవండి ఇది. ఎంత క్యూట్గా ఉంది ఈ చువ్వాయి, ఎంత బాగా పడుకున్నాయి ఆదమర్చి. పిల్లల్ని ఇలాంటి చోట్లకు తీసుకురావటం మూలాన వీటి విలువ, ప్రాముఖ్యత వాళ్లకు తెలిసే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా తీసుకురావాలండి ఇలాంటి చోట్లకి.
సిద్ధార్థ యోగా విద్యాలయం వాళ్ళు ఔషధ మొక్కల ప్రదర్శన అయితే ఇక్కడ పెట్టారు. డాక్టర్ పద్మ రామచంద్ర, ప్రకృతి వైద్యుడు, ఆహారమే ఔషధం. నిమ్మగడ్డి, సరస్వతి ఆకు, నేల తంగేడు, జమ్మి చెట్టు, అలాగే ఇది ఏంటబ్బా, వియో మర్జోరం అంట, మర్జోరం రణపాల చెట్టు అంట. లావెండర్, మాచిపత్రి, ఇది మంచి వాసన వస్తుంది కదా. బిళ్ళగన్నేరు, కరివేపాకు, ప్రసాదం ఆకంట ఇది. ఎప్పుడు చూడలే ఈ ప్రసాదం ఆకు, వాడిపోయింది. గోరింటాకు, కలబంద, ఎర్ర గోంగూర, కులంత్రో అంట, లక్ష్మణ ఫలం అంట ఇది, సీతాఫలం రాంఫలం లాగా. రెడ్డివారి నానాబాలు అట, తిప్పతీగ, గార్డెన్ క్రేస్, పిప్పళ్ళు, పిప్పళ్ళు మనకు డెలివరీ టైంలో ఇస్తారు కదా. ఉత్తరేణి, మల్టీవిటమిన్ చెట్టు అంట ఇది. ఇది కరివేపాకు లాగే ఉంది. తెన్నగల్జేరు, జల బ్రాహ్మణి, గుంట కలగర, తలకు జుట్టు రాలకుండా ఎంతో యూజ్ అవుతుంది ఇది. నేల ఉసిరి, అడ్డరసం, పోషణ బేది అంట, కేశవర్ధిని, అడవి వెల్లుల్లి, కొండపిండి ఆకు, తమలపాకు, సబాహ్ sex grass, lemon boy, star gooseberry, వావిలాకు, నల్లేరు తీగ, కృష్ణ తులసి, నేలవేము, మాచిపత్రి రెండుసార్లు వచ్చింది కదా. పుష్పింటాకు అంట, గోరింటాకు లాగా పుష్పింటాకు, ఉత్తరేణి, లక్ష్మీ తులసి, ఇన్సులిన్ అంట, తెల్ల ఉసిరి, వరిగేటెడ్ ఇన్సులిన్, ఆల్ స్పేస్, సాదాపాకు, శంకుపుష్పం, సౌతిస్లే, దవనం, గడ్డి చామంతి, మింటి తులసి, క్యాంపోర్ తులసి, పెద్ద పాయలి కూర, పాయల కూర అంటారు కదా అదేమో, కామంచి మొక్క, అల్లం, వాము, స్టివియా, సహదేవి, బాస్మతి గ్రాస్, నల్ల పసుపు. ఈ నల్ల పసుపు కూడా ఉంటుందా ఇక్కడ? పసుపు, ఇది నల్ల పసుపు అంట, రెండు రకాలు. ఇది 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 కూడా పసుపు అంటున్నారు. వాది మన దవనం. క్యూఆర్ కోడ్ యూజ్ చేస్తే మనకు సిద్ధార్థ యోగ విద్య వాళ్ళ అనేది టిప్స్ ఇస్తారంట స్కాన్ చేస్తే.
మేడం, ఇది ఇప్పుడు క్లాస్ ట్వంటీ ఫస్ట్ నుంచి క్లాసెస్ డాక్టర్ గారివి ట్వంటీ ఫస్ట్ నుంచి, కమింగ్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఉన్నాయి.
ఆహా, ట్వంటీ ఫస్ట్ నుంచి అండి, ఈ ట్వంటీ ఫస్ట్ నుంచి
అది ఒకసారి స్కాన్ చేసి ఆ గ్రూప్లో వెళ్ళండి, మీకు అది రికార్డ్ పంపిస్తాను, దాంట్లో తెలుస్తాయి.
పూర్తి వివరాలన్నీ తెలుస్తాయి అవి స్కాన్ చేస్తే. Okay sir, thank you.
మేము Siddhartha Vidyalaya volunteers మేము.
Okay okay sir. అంటే ఫీ ఏమైనా, ఫీజు ఎంత ఉంటుందండి?
ఫీజు అంటే ఫీజు తీసుకుంటున్నారు, కాకపోతే అక్కడ ఆశ్రమంలో పేషెంట్స్ వచ్చే వాళ్ళందరికీ కూడా ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వటం, కన్సల్టేషన్ ఫీజు ఏం లేదు, ఎవరన్నా అంతే అండి.
ఓకే, ఏముండదు, జస్ట్ జాయినింగ్ ఫీజు ఉంటుంది.
మనం ఇచ్చే మనీ అక్కడ పర్పస్ ఫుల్గా చాలా చారిటీ వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
అంటే దానికి హెల్ప్ అవుతుందండి మనం స్టే చేయడానికి, ఫుడ్కి, అన్నింటికి కలిపి మొత్తం.
అవును చేస్తున్నాం.
Okay sir, thank you so much.
Right madam, thank you.
జై శ్రీరామ్. తీస్తున్నారు గోమాతకి, నిమ్మకాయలతో తీస్తున్నాడండి. నాటు ఆవులు. ఓయమ్మో, ఇట పడేస్తున్నాడమ్మా.
మరి అంత ముద్దుగా ఉన్నటువంటి ఆ గోమాతకి ఖచ్చితంగా ఇంతమందిలో దిష్టి తగిలే ఉంటది కదండి, అందుకే ఖచ్చితంగా దిష్టి తీయాల్సిందే మరి.
ఈ ఫిరంగి ఫిరంగి పెట్టారు, దీనిపైన ఇది ఫిరంగియేనా ఏంటి అసలు? దీనిపైన అన్ని ట్రెడిషనల్ పెట్టారు. ఏంటంటే ఇది world largest pen. ఓహో, వరల్డ్ లార్జెస్ట్ పెన్నా.
దేవుడా, పెన్నుకి ఫిరంగికి తేడా తెలియకుండా చూసేస్తున్నామా అనిపించిందండి. ఈ చివరికి వస్తే కానీ అర్థం కాలేదు ఇది worldlorgestpen అని. ఈ పెన్ను పైన ఎన్నో కళాకృతులు ఉన్నాయి, అవేంటో ఇప్పుడు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేసేద్దామండి.
ఏలూరు శాస్త్రీయ పెన్ను, ఆ ప్రపంచంలోనే పెద్ద పెన్ అంటండి ఇది.
ప్రపంచంలోనే పెద్ద పెన్ను అయినందువల్ల ఇది గిన్నిస్ రికార్డుకు ఎక్కిందంటండి. ఆ డీటెయిల్స్ అయితే ఇక్కడ తను వివరిస్తూ మనకు చూపిస్తున్నారు.
ఇది రెండు వేల పదకొండులో తయారు చేయడం పట్టింది.
రెండు వేల పదకొండు అండి.
అవును.
ఓకే
ఆ, దీనిపైన తొమ్మిది నృత్య బిందములు ఉన్నాయి. ఒక్కొక్క స్టేట్ the ఒక్కొక్క డ్యాన్స్ అన్నమాట, ఆ విధంగా ఉన్నాయి.
ఓకే
మళ్ళీ ఇది గిన్నిస్ రికార్డ్ వరల్డ్లోకి ఎక్కింది టూ థౌజండ్ ట్వెల్వ్ లా, కానీ టూ థౌజండ్ పదహారులోనేమో బుక్ లో ఎక్కింది.
ఓకే, రెండు వేల పదహారులో. అసలు యాక్చువల్లీ రెండు వేల పదకొండు
రెండు వేల పదహారు పదకొండు పన్నెండులో గిన్నిస్ కి వచ్చింది, కాకపోతే బుక్లు ఎక్కడానికి రెండు వేల పదహారులో పట్టింది.
రెండు వేల పదహారులో. ఓకే
మళ్ళీ ఇది మన అందరి కోసం తయారు చేసిన పెన్ను. దీన్ని డైరెక్ట్ మో ఇండియాలో మోడీకి అప్పచెప్పుదామన్న ఆలోచన ఇప్పటివరకు ఇప్పటివరకు ఆపర్చునిటీ రాలేదు.
ఓకే, మోడీ గారికి
మళ్ళీ మనకి ఏమైందంటే ఇవాళ ఈ పెన్ను గురించి పబ్లిక్ కి తెలుస్తున్నది. పదకొండు సంవత్సరాల నుంచి ఈ పెన్ను ఉంది నిజామాబాద్ లో.
నిజామాబాద్ లో
ఎక్కడండి నిజామాబాద్ లో అంటే ఏదైనా మ్యూజియమా?
నిజామాబాద్లో గంగా మహా ఇంట్లోనే ఉండే ఇంట్లోనే ఉండేది.
ఆహా,
ఆల్రెడీ విజయవాడ, ఆంధ్రాలో విజయవాడలో పెట్టినాం మొన్న, అక్కడ రెస్పాన్స్ బాగానే ఉంది.
ఓకే, మీరు అందరికి ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, తెలియజేస్తున్నారు దీన్ని.
ఇవాళ ఇక్కడ తెలియజేస్తున్నాం. కానీ తెలియజేసిన దానికన్నా గొప్ప విషయం ఏంటి అంటే మన అందరం హిందూ తరఫున మత కుల మతాలకు అతీతంగా మోదీకి ఇవ్వడానికి ప్రయత్నం. అది ఎప్పుడైతే అన్నది తెలియదు.
తెలియదు. జై మోదీజీ.
జై మోదీజీ.
మోదీజీ గారికి అందాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తి. ఓకే, సంతోషం. ఈ పోస్ట్ ని తొందరగా మీరు కూడా ఫాలోఅప్ చేస్తే ఇంకా తొందరగా అవుతుంది.
ఇది ఏంటండి? తొమ్మిది
తొమ్మిది నాట్య భూములు అంటే ఒక్కొక్క స్టేట్, ఇప్పుడు మన దగ్గర నా భరతనాట్యం, ఇంకో దగ్గర కథకళి, మణిపూర్, ఇవన్నీ,
మణిపూరి, కథక్, భరతనాట్యం, ఇలా తొమ్మిది రకాల ఒడిస్సా.
ఒడిస్సా, అట్లా అవన్నీ ఉంటాయి.
ఓకే, తొమ్మిది రకాల నృత్యాలు.
అవన్నీ ఆ ఫోటోలు.
ఈ పెన్నులో తొమ్మిది రకాలైనటువంటి ప్రముఖ నాట్య కళారూపాలను ఇందులో పొందుపరిచారండి. దానికి సంబంధించినటువంటి ఈ నమూనా పత్రాన్ని కూడా చూపించటం జరిగింది. ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్క నాట్యాన్ని, ఆ నాట్యానికి సంబంధించినటువంటి విశేషతను ఇలా పొందుపరచడం జరిగింది. వాళ్ళు ఇలా ఒక దాంట్లో పెట్టారండి. అది చీకటి అవటం మూలాన కాస్త క్లారిటీగా మాకు కనిపించలేదు, వివరించడానికి లేకుండా పోయింది. బట్ ఇలా క్లారిటీగా దేంది దానికి ఆ నాట్యం యొక్క విశేషత అలా రాసేసి వాటి భంగిమలను కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఈ ఫ్రేమ్లో అయితే పొందుపరచడం జరిగిందండి. ఇవండి ఈ పెన్నుకు సంబంధించిన వివరాలు. Lokmanthan two thousand twenty four part వన్లో ఉమెన్స్ హెల్త్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. ఆ వీడియోను కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఈ వీడియోతో పాటు ఆ వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.